ప్రభు వెళ్ళలేదు. తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని వారిని బలవంతము చేసెను. చూడండి, అనగా ప్రభువు ప్రయాణాన్ని రద్దు చేసుకున్నాడు. దేనికి? దేనికి? తన టైం అవుతుంది, ప్రార్థనా సమయం అవుతుంది, తనకు సాయంత్రం ప్రార్థన చేసుకోవాలి. ఆ టైంలో ప్రయాణం పడింది, పడవ ప్రయాణం. కానీ నేను రాను, మీరు వెళ్ళండి అంతే, నేను ప్రార్థన చేసుకోవాలి, నేను రాను పోండి అని చెప్పలేదు అక్కడ. ప్రార్థన, ఏకాంత ప్రార్థన ఎవరికి తెలియకూడదు. రహస్య ప్రార్థన రహస్యంగా ఉండాలి, ఎవరు చెప్పకూడదు. గుర్తుపెట్టుకోండి, ప్రభువు చెప్పినదే. మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు